Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
Gurudeva Datta. ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము ఈ వీడియోలో ధర్మం అంటే ఏమిటి అనే విషయం గురించి మనము ఈ వీడియోలో డిస్కస్ చేసుకొని మన ఛానల్లో పోస్ట్ చేసుకుందామండి. Jaigurudatta, శ్రీ గురుదత్త. శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులు తెలియజేసిన విషయం అండి ఇది. ఇహపర లోకాల్లో సుఖంతో పాటు మోక్షాన్ని ప్రసాదించే శక్తి ఒక్క ధర్మానికే ఉంది. సత్యస్వరూపుడైన ఆ పూర్ణ పరమాత్మ అనుగ్రహమే ధర్మం. ధర్మాన్ని అనుష్ఠించేవారు ధర్మాత్ములు, ధర్మాన్ని పాటించేవారు, ధర్మాన్ని అనుసరించేవారు ధర్మాత్ములు. అధర్మానికి పాల్పడేవారు పాపాత్ములు. ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులు చెప్పిన విషయము, పరమాత్మ మనం చేసే ధర్మ కార్యమాలనే కాక అధర్మ కార్యక్రమాలను గమనిస్తూ వేటికి ఎలాంటి ఫలాలు ఇవ్వాలో అవి ఇస్తూ ఉంటాడు. ప్రతి ప్రాణికి పరోక్షంగా ధర్మ ధర్మాలను పరీక్షించేవాడు ఆ పూర్ణ పరమాత్మే. ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది అని అంటారు. ధర్మాన్ని కాదని అధర్మానికి పాల్పడితే అది మనల్ని శిక్షిస్తుంది శిక్షిస్తుంది అని కూడా తెలుసుకోవాలి. మనం ధర్మాధర్మాలను తెలుసుకొని వ్యవహరించాలి. అయితే ధర్మానికి దెబ్బ తగిలే పరిస్థితులు ఆయా కాలాల్లో ఉత్పన్నం అవుతాయి. అప్పుడే పరమాత్ములు భూమి మీదికి వస్తారు. అంటే పూర్ణ పరమాత్మ యొక్క అంశాలు భూమిపైకి వస్తారు. శ్రీ గురుదత్త ప్రభుల నోట వచ్చిన ఈ వాక్కులు అర్థవంతమైనవి. ధర్మానికి హాని కలిగినప్పుడు తనను తాను సృష్టించుకుంటానని ఆయన స్వయంగా ప్రకటించాడు. ఇక్కడ తనను తాను సృష్టించుకుంటానని చెప్పిన మాటలకు జాగ్రత్తగా పరిశీలించాలి. చాలామంది పండితులు దేవుడు అవతరిస్తాడనే అర్థం చెప్పారు. అవతారం అంటే పైనుంచి కిందికి దిగడమని అర్థము. ఇక సృష్టించుకోవడం అంటే తనను తాను పుట్టించుకోవడము.
దత్తప్రభు చెప్పిన విషయము, తనను తాను సృష్టించుకుంటాను అన్నాడు. అంటే తాను మళ్ళీ శరీరధారినై అవుతానని చెప్పాడన్నమాట. అసలు విషయం ఏంటంటే శ్రీ గురుదత్త ప్రభులు సృష్టి ఆది నుండి ఎండింగ్ వరకు పూర్తిగా ఎప్పుడైనా ఈ భూమిపైన ఉంటూనే ఉంటాడు. అది పర్మనెంట్ అవతారం. ఈ అంశావతారాలు వచ్చి చేసే పనులు చేసి వారు వెళ్ళిపోతూ ఉంటారు. ఇది అవతారం యొక్క రహస్యం. ఈ అవతారంలో సృజనలో ఉన్నది శరీరమే తప్ప ఆత్మ కాదు. ఆ అవతారం కూడా శ్రీ గురుదత్త ప్రభులు ఎలా చెప్తే అలా చేస్తూ ఉంటుంది. జీవాత్మకు చావు పుట్టుకలు లేవు. అది ఇవాళ ఉండి మర్నాడు పోయేది కాదు, శాశ్వతమైనది. జీవులు తమ కర్మలకు అనుగుణంగా జన్మలను పొందుతారు. అంటే రకరకాల శరీరాలను ధరిస్తారు. ఈ శరీరాలను సృష్టించుకునే శక్తి జీవులకు ఉండదు. ఆ పూర్ణ పరమాత్మే జీవులకు భోగాన్ని, ఆయువును, జన్మను ఇచ్చేవాడు. మరి శ్రీ గురుదత్త ప్రభులు స్వయంగా తనను సృష్టించుకున్నాడనే మాటకు అర్థమేంటి? తానెప్పుడూ ఉన్నవాడే కదా. తనను అంటే ఆత్మను సృష్టించుకోలేడు. ఇక సృష్టించుకోదగ్గింది కేవలం శరీరాన్ని మాత్రమే. అయితే అది అతనికెట్లా సాధ్యమైందో గ్రహించాలి. వైశేషిక దర్శనం శరీరాలకు రెండు విధాలుగా పేర్కొంటున్నది. శుక్రశోణితాల మూలంగా పుట్టుకగలవి యోనిజ శరీరాలు, అలా పుట్టనివి అయోనిజాలు. స్వయంగా ప్రకటితమయ్యే వాటిని అయోనిజాలు అంటారు. ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ దత్తప్రభు సృష్టి విచిత్రమైనది వారిది. అది జీవుల కర్మ వైచిత్ర వల్ల ఏర్పడుతుంది. సృష్టి ఆదిలో పరమాత్మ సంకల్పం వల్ల జీవులకు శరీరాలు లభిస్తాయి. ధర్మ విశేషం వల్ల మహర్షుల శరీరాలు, అధర్మ సహితం వల్ల చీమ, దోమ వంటి శరీరాలు, ధర్మ ధర్మాలకు పాల్పడడం వల్ల పశుపక్షాదుల శరీరాలు ఏర్పడతాయి. పరమాత్మ సంకల్పం వల్ల మహర్షుల శరీరాలు సిద్ధిస్తే, యోగ సిద్ధి వల్ల ముక్త జీవులు స్వయంగా శరీరాలు సిద్ధింప చేసుకోవడం సృష్టి వైచిత్రికి చక్కని ఉదాహరణ. జీవులకు మోక్షం యోగ మార్గం ద్వారానే సిద్ధిస్తుంది. వారు జీవించి ఉండగానే మోక్షానికి అర్హత సంపాదించుకుంటారు. అందుకే భీష్ములాగా ఎప్పుడంటే అప్పుడు శరీరాలు విడవడానికి కూడా సంసిద్ధులు అవుతారు. ఇది అంతా యోగ మార్గం, దత్తయోగ మార్గం ద్వారానే సిద్ధించడం జరుగుతుంది. ఆ దత్తయోగ మార్గంలో ఉండి దత్తయోగం తెలుసుకొని మనం కూడా వారిలాగా మారే కొరకు ప్రయత్నం చేస్తూ మారవచ్చు. యోగులకు తమ శరీరాలను విడిచిపెట్టగల సామర్థ్యమే కాదు, మరొక సామర్థ్యం ఉంది. అదే తమ శరీరాలను తాము సృష్టించుకునే సామర్థ్యము. శ్రీ గురుదత్త ప్రభులు తనను తాను సృష్టించుకుంటానని చెప్పిన మాటల అంతరార్థం ఇదే. పుణ్యాత్ములైన యోగ పురుషులు మానవలోకం ధర్మభ్రష్టం అవుతూ ఉంటే చూస్తూ ఊరుకోరు. కనుకనే తమను తాము సృష్టించుకొని శరీరధారులై భూమికి వస్తుంటారు. అదే అవతారం. అంతేగాని ఆ పూర్ణ పరమాత్మ ఎన్నడూ అవతరించడు. అతడు అజుడు, జీవి మాత్రమే జన్మ ఎత్తగలడు. శ్రీ గురుదత్త ప్రభులు తన యోగ శక్తితో పూర్వం తానెత్తిన జన్మలను గురించి సంపూర్ణ జ్ఞానం కలిగిన వాడు. ఆయన ఏ యుగంలో అయినా రాగలడు, ధర్మాన్ని రక్షించగలడు. ఈ విషయంలో మనకు వచ్చేదంతా శ్రీ గురుదత్త ప్రభుల దత్తయోగ సాధన మహాత్యం గురించే ఉంటుందండి. అందుకే దత్తయోగ సాధన నేర్చుకొని బాగా చాలా ప్రయత్నపూర్వకంగా మన మనసు పెట్టి నేర్చుకొని చేయవలసి ఉంటుందండి. శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదానికి పాత్రులు కావలసి ఉంటుంది. ఇది శ్రీ గురుదత్త ప్రభులు మనకు ఈరోజు ఎంతో ప్రేమపూర్వకంగా తెలిపిన విషయాలండి. దీనిని సవ్యమైన సవ్యమైన మార్గంలో, అంటే మంచి మార్గంలో మంచి ఆలోచనతోని తెలుసుకొని చాలా జాగ్రత్తగా ఈ వీడియోలో ఉన్న విషయము ఒకటికి పదిసార్లు విని అయినా పర్వాలేదు పర్వాలేదు తెలుసుకొని మీరు ఆచరించగలరు, దత్తయోగ సాధన చేయగలరు. జయ గురుదేవ దత్త. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు.
దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర స్వామి సమర్థ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర షిరిడి పురీష దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర. జై గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.